హాయ్ అండి, welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల అరుణరాగంలో అపశృతులు, తుమ్మల బాబ్జీ గారు రచించారు. ఇది చిన్న నవలండి. ప్రభుత్వం వారి ధర్మాసుపత్రి గడియారం పన్నెండు గంటలు కొట్టింది. అర్జెంటు కేసులేమీ లేకపోవడంతో ఒక అరగంట కునుకు తీయాలని అప్పుడే నిద్రలోకి జారుకుంటున్న అరుణ ఉలిక్కిపడి కుర్చీలోంచి లేచి చేతి గడియారం చూసుకుంది. సమయం పది గంటలు కావస్తోంది. ప్రభుత్వ యంత్రాంగమే తప్పుడు నడక నడుస్తోంది. ప్రభుత్వ గడియారం తప్పుడు సమయం చూపడంలో ఆశ్చర్యమే ఉంది అనుకుంటూ తనలో తానే నవ్వుకుని మళ్లీ నిద్రపోవడానికి ప్రయత్నించింది. నిద్ర రావడం లేదు. నిన్న రాత్రి ఇదే సమయంలో జరిగిన సంఘటన కళ్ల ముందు మెదిలింది. అరుణ! వార్డంతా చూసుకుని స్టాఫ్ రూంలోకి వెళుతున్న అరుణ ఆ పిలుపు విని వెనక్కి తిరిగి చూసింది. నైట్ డ్యూటీలో ఉన్న డాక్టర్ శ్రీహరి చిరునవ్వుతో నిలబడున్నాడు. పిలిచారా? నీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలి, ఒకసారి అలా గార్డెన్లోకి వస్తావా? తనతో ఒంటరిగా శ్రీహరి మాట్లాడే ముఖ్య విషయం ఏమిటో అర్థం కాలేదు. వస్తావా అంటూనే తన సమాధానం వినకుండా వెనక్కి తిరిగాడు శ్రీహరి. వెళ్ళకపోతే బాగోదని అతన్ని అనుసరించింది. వెన్నెట్లో నిర్మానుష్యంగా ఉన్న తోట పెళ్లి కాని ఆడపిల్ల జీవితంలా వెలవెలబోతోంది. తోటలో బోగన్విల్లా చెట్ల నీడన ఒక సిమెంట్ బెంచీలో కూర్చున్నాడు శ్రీహరి. తనను ఎందుకు పిలిచాడో తెలియక, ఏం చెయ్యాలో తోచక శ్రీహరికి కాస్త దూరంలో నిలబడిపోయింది అరుణ. ఇలా కూర్చో అరుణ అంటూ తను కూర్చున్న బెంచీలో చోటు చూపించాడు. సంశయిస్తూనే ఆ సిమెంట్ బెంచీలో కాస్త దూరంలో ఒదిగి కూర్చుంది. శ్రీహరి సిగరెట్ ముట్టించుకుని ఆకాశంలోకి చూస్తూ ఏదో ఆలోచిస్తున్నాడు. అరుణకి ఏం చెయ్యాలో పాలుపోవడం లేదు. అక్కడి వాతావరణం చాలా ఇబ్బందిగా ఉంది. కొన్ని క్షణాల తర్వాత, ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారు, ఏంటది అంది. గుండెల్లోకి పీల్చిన పొగను బయటకు వదులుతూ, నువ్వింకా పెళ్లి చేసుకోకపోవడానికి కారణమేమిటి అన్నాడు. ఎదురు చూడని ప్రశ్న. వెంటనే ఏం సమాధానం చెప్పాలో పాలుపోలేదు. అరుణ ఏం మాట్లాడకపోవడంతో చెప్పకుండా విషయమా అన్నాడు. అతను ఏ ఉద్దేశంతో ఈ ప్రశ్న వేశాడో అర్థం కాలేదు అరుణకి. ఈ రోజుల్లో ఆడపిల్ల పెళ్లి కాకుండా ఉండడానికి ఉండే కారణాలేంటో మీకు తెలీదా అంది. కట్నం సమస్య, అది కూడా కొంతవరకు. ఇంకా నువ్వేం చెప్పనక్కర్లేదు, నాకు అర్థమైంది. చదువుకుని ఉద్యోగం చేసే, అందులోనూ నర్సు ఉద్యోగం చేసే నీలాంటి అందమైన ఆడపిల్లకి భర్త దొరకడం ఈ రోజుల్లో కష్టమైన పనే. ఈ విషయం మాట్లాడడానికేనా నన్ను పిలిపించింది అంటూ అక్కడి నుంచి లేవడానికి సిద్ధపడింది అరుణ. ప్లీజ్, నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా కాసేపు అలా కూర్చో అంటూ శ్రీహరి అభ్యర్థించడంతో అక్కడ కూర్చోక తప్పింది కాదు.
అరుణ, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతోందా? ఇందులో తప్పేముంది? మీరు వివాహితులన్న మాట మర్చిపోకండి. ఏం, పెళ్ళైన మగాడు ప్రేమకి అనర్హుడా? మీ భార్య కూడా మిమ్మల్ని ఇదే ప్రశ్న వేస్తే? అరుణ! శ్రీహరి గొంతు కరుగ్గా మారిపోయింది. ఏం మగాళ్ళండి, తల్లి చెల్లి పెళ్ళాం తప్పితే మిగిలిన ఆడవాళ్ళందరూ మీ దృష్టిలో చులకనే. నన్ను మరోలా అర్థం చేసుకో కరుణ. సరే అంటూ అరుణ అక్కడి నుంచి వెళ్ళబోతుంటే ప్లీజ్ ఒక క్షణం ఆగు అంటూ చెయ్యి పట్టుకున్నాడు శ్రీహరి. చెయ్యి విదిలించుకుని ఏంటో తొందరగా చెప్పండి, అవతల నాకు చాలా పనుంది అంది. జీవితాంతం నీకు ఏ లోటు రాకుండా పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. అయితే నన్ను మళ్ళీ పెళ్లి చేసుకుంటానంటారా? ఇంతకుముందు నాకు పెళ్లి కాకుండా ఉండుంటే తప్పకుండా చేసుకునేవాణ్ణే. అంటే మీ ఉద్దేశం? మోటుగా చెబుతున్నందుకు మరోలా అనుకోకు, నిన్ను ఉంచుకుంటాను. ఆ మాట అరుణ హృదయంలో శూలంగా గుచ్చుకుంది. ఇంతకాలం ఒక మంచి డాక్టర్గా శ్రీహరి మీదున్న సద్భావం మంచు తెరలా తొలగిపోయింది. నర్సులంటే వేసీలు కాదు, ఆత్మాభిమానం ఉన్న ఏ ఆడపిల్ల దగ్గర ఇంక ముందెప్పుడు ఇలా కళ్ళు మూసిపోయి మాట్లాడకండి అంటూ ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నిన్ను ఉంచుకుంటాను. శ్రీహరి మాటలు గుర్తుకొస్తే చాలు హృదయం కలుక్కుమంటోంది. వెనక ముందు ఎవరూ లేని ఒంటరి ఆడదానికి, అందులోనూ నర్సుద్యోగం చేసే తనలాంటి అందమైన ఆడపిల్లకి ఈ నాగరిక సమాజం ఇచ్చే విలువ ఎటువంటిదో నిరూపించే శ్రీహరి మాటలు ఎంత మరిచిపోదామన్నా మరిచిపోలేకపోతోంది. జరిగిపోయిన సంఘటన మళ్లీ కళ్ల ముందు మెదళ్లంతో నిద్ర పూర్తిగా దూరమైంది. కుర్చీలోంచి విసుగ్గా లేచి స్టాఫ్ రూంలోంచి వరండాలోకొచ్చింది. వెన్నెల చీర కట్టుకున్న ఆకాశం బాల వితంతువులా ఉంది. పగలంతా పార్లమెంటు సభను గుర్తుకు తెచ్చే ప్రభుత్వ హాస్పిటల్లో కర్ఫ్యూ విధించిన ప్రదేశంలా ప్రశాంతంగా ఉంది. ఆ వెన్నెల రాత్రి, ఆ ప్రశాంత వాతావరణంలో, ఆ ఒంటరితనంలో పనిభారపు ఇనుప తెరల మధ్య బలవంతంగా బంధిస్తూ వస్తోన్న ఇరవై మూడేళ్ల అరుణ కన్యహృదయం బాధగా మూలిగింది. ఎప్పుడైనా నిద్రపట్టని ఇటువంటి వెన్నెల రాత్రుల్లో, పనిలేని ఖాళీ సమయాల్లో తనకొక హృదయం ఉందన్న సంగతే మరిచిపోయినట్లు వ్యవహరించే అరుణని అరుణ హృదయం ఎదురు తిరిగి ప్రశ్నిస్తుంది. ఎందుకీ జీవితం అని. అవును, ఎందుకీ జీవితం? ఆలోచిస్తే తన ఒంటరి జీవితం తనకే అర్ధరహితమనిపించి మౌనంగా కన్నీళ్లు కారుస్తుంది. భర్త, పిల్లలు, సంసారంతో అందరూ ఆడపిల్లల్లాగే హాయిగా బ్రతకవలసిన వయసులో వర్గ వ్యత్యాసాల విష వ్యవస్థలో ఒంటరిగా ప్రేమించే మనుషులు లేని, ప్రేమంటే ఏంటో తెలియని, మనిషిని మనిషి వంచించే నాగరిక జనారణ్యంలో బ్రతుకు తెరువు కోసం ఉద్యోగం చేస్తూ సిస్టర్ సిస్టర్ అంటూనే చేయి పట్టుకుని వెకిలి చేష్టలు చేసే రోగుల మధ్య నర్సులంటే తేలిక భావం గల దొంగ డాక్టర్ల డేగ రెక్కల కింద, నర్సులంటే వేశ్యలుగా భావించే దోపిడీ ప్రపంచపు అజ్ఞానంలో మానవ సేవే మాధవ సేవగా.
రోగుల సేవకు జీవితాన్ని అంకితం చేసిన ఇరవై మూడేళ్ల అందాల భరిణ, పెళ్లి కాని అరుణ ఆ రాత్రి సమయంలో ఆ వెన్నెట్లో కళ్ల నుండి కారుతున్న నీళ్లు తుడుచుకుని ఇలా అనుకుంది. అమ్మడం, కొనడం, లాభం, నష్టం అనే సూత్రాల మీద కొనసాగుతున్న ప్రేమ రాహిత్యపు నాగరిక సమాజం సర్వవిధాలా చెడి కుళ్ళిపోయింది. ఇక్కడ స్త్రీలకు రక్షణ లేదు. ప్రేమ అనే పదానికి అర్థం లేదు. న్యాయం, ధర్మం, నీతి, మమత, మానవతలకు ఇక్కడ చోటు లేదు. నివాసయోగ్యం కాని ఈ సమాజాన్ని మార్చాలి. ఎవరు మారుస్తారు? ఎలా మారుస్తారు? ఎప్పటికి మారుస్తారు? జనరల్ వార్డులోంచి హృదయాన్ని మెలితిప్పే భయంకరమైన దగ్గుతెరలు అరుణ ఆలోచనల్ని చెదరగొట్టాయి. ఆరో నెంబర్ బెడ్ మీద దగ్గి దగ్గి బాధతో మెలికలు తిరిగిపోతున్న పట్టాభి గుండెల మీద ఎవరిదో సుకుమార హస్తం రాపిడి చేయడంతో బాధ నుండి కాస్త ఉపశమనం పొంది నెమ్మదిగా కళ్ళు తెరిచి చూశాడు. ఎలా ఉంది? డాక్టర్ని తీసుకురమ్మంటారా? ఆతృతగా అడిగింది అరుణ. అవసరం లేదు, మీరొచ్చారు కదా, తగ్గిపోయింది అని ఒకసారి ఆమె వైపు తేరిపారా చూసి, అయినా ఇదేం రోగమో, మీరు దగ్గరున్నంతసేపు బాగానే ఉంటుంది, మీరలా వెళితే చాలు నన్ను చంపుకుని తింటుంది నవ్వుతూ అన్నాడు. మామూలుగా అయితే అరుణ ఆ మాటలకు తేలిగ్గా నవ్వి ఊరుకునుండును. కాని దుష్టుడు ప్రతి మాటలోంచి రెండు అర్థాలు తీయగలడు. పట్టాభి పక్క బెడ్ మీదున్న ముసలాయన, అయితే మీ రోగానికి మందేంటో తెలిసిపోయింది, ఆ మందు తీసుకుని మీరింటికి వెళ్ళిపోవచ్చు అని వెకిలిగా నవ్వాడు. ఆ మాటల్లోని అంతరార్థం గమనించిన అరుణ, మీరు కాస్త సభ్యతగా మాట్లాడడం నేర్చుకోండి అంటూ పట్టాభి వైపు కోపంగా చూసింది. పట్టాభి మనసు చివుక్కుమంది. మూడో నెంబర్ బెడ్ మీద తివారీ అనే కుర్రాడు సిస్టర్ సిస్టర్ అని పిలవడంతో అరుణ అతని దగ్గరికి వెళ్ళి ఏం కావాలి అని అడిగింది. ఏం లేదు సిస్టర్, నిద్ర రావడం లేదు, కాలక్షేపం కావడం లేదు, కాసేపు అలా కూర్చోండి అన్నాడు తివారీ. ధర్మాసుపత్రికి రకరకాల మనుషులు వస్తుంటారు, రకరకాలుగా ప్రవర్తిస్తుంటారు. రోగాలు నయం చేయించుకోవడానికి మరో దారి లేక హాస్పిటల్లో జాయిన్ అయ్యేవారు కొందరైతే, ఏ రోగం లేకపోయినా ఏదో సాకుతో సరదాగా జాయిన్ అయ్యేవారు కొందరుంటారు. ఈ రెండవ కోవకు చెందినవాడు తివారీ. ఉద్యోగంలో జాయిన్ అయిన రెండేళ్లలోనూ రకరకాల మనుషులకు వారి వారి వింత వింత ప్రవర్తనలకు అలవాటు పడిపోయిన అరుణ సన్నగా నవ్వుకుని తివారీ బెడ్ పక్కన కుర్చీలో జారిగలబడింది. బెడ్ పక్కనే ఉన్న హాస్పిటల్ బాక్స్ మీద దానిమ్మ పండు తీసి రెండు ముక్కలుగా కోసి ఒక ముక్క అరుణకిచ్చాడు తివారీ. వద్దన్నా వినిపించుకోడని తెలియడం వల్ల మారు మాట్లాడకుండా అది తీసుకుంది. నగరంలో పేరు మోసిన కోటీశ్వరుడి కొడుకు తివారీ. వైద్యం చేయించుకోవడానికైతే అతనికి జనరల్ హాస్పిటల్ అవసరం లేదు. కానీ చిన్న పెద్ద వయసు భేదం లేకుండా, ఉన్నవాడు లేనివాడు అనే తేడా లేకుండా జనంలో చాలామందికి నర్సులంటే ఒక తేలిక భావం ఉంది.
వాళ్ళ చెయ్యి పట్టుకుంటే చాలు వచ్చి ఒళ్ళో వాల్తారని వీళ్లకో పెద్ద నమ్మకం. ఈ నమ్మకంతోనే తివారీ నెలకొకసారైనా ఏదో రోగం వంకతో కాలేజీ ఎగ్గొట్టి హాస్పిటల్లో జాయిన్ అవుతుంటాడు. అందుకుగాను డాక్టర్లకి పెద్ద ఎత్తులో డ్రింక్ పార్టీలిస్తుంటాడు. కళ్ళు చెదరగొట్టే అరుణ అందం తివారీని పిచ్చివాణ్ణి చేస్తోంది. ఎలాగైనా ఆమె ప్రేమను పొందాలని, ఆమెను అనుభవించాలని గత సంవత్సరం నుండి పట్టువదలని విక్రమార్కుల్లా ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఆ ప్రయత్నంలోనే రెండు రోజుల క్రితం కడుపు నొప్పితో హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. అమ్మా నొప్పి అంటూ తివారీ కడుపు పట్టుకుని మెలితిరిగిపోతుంటే అరుణ కంగారుగా అతన్ని పట్టుకుని కడుపు నిమ్మసాగింది. అతను కాస్త సర్దుకున్న తర్వాత డాక్టర్ని పిలవనా అంది. అవసరం లేదు, ఇప్పుడు కాస్త బాగానే ఉంది అంటూ అరుణ రెండు భుజాలు పట్టుకుని మీదకు లాక్కున్నాడు. ఛీ వదులు అంటూ విసిరి కొట్టింది. కానీ తివారీ కౌగిలి నుండి బయటపడలేకపోయింది. సిస్టర్ ప్లీజ్ నన్ను కాదనకు అంటూ బ్రతిమలాడుతున్నాడు తివారీ. అరుణ గింజుకుంటోంది. ఏదో ఆలోచిస్తూ పడుకున్న పట్టాభి గలాటా విని ఇటు తిరిగి చూశాడు. తివారీ కౌగిట్లో గింజుకుంటున్న అరుణని చూడగానే మంచం మీద నుండి ఒక్క ఉదుటున కిందకు దూకి తివారీ బెడ్ దగ్గరికి పరిగెత్తాడు. పట్టాభి కొట్టిన దెబ్బకి కళ్ళు బైర్లు కమ్మినట్లయి అరుణని వదిలేశాడు తివారీ. ఈ హడావిడికి నిద్రపోతున్న పేషెంట్లు మేలుకొన్నారు. ఏం మిస్టర్, ఇప్పుడు ఎలా ఉంది నీ కడుపు నొప్పి? గౌను సర్దుకుంటూ వెటకారంగా అడిగింది. అరుణ వెటకారంతో చిర్రెత్తుకొచ్చింది తివారీకి. సిస్టర్, అప్పుడైపోయిందనుకోకు, నా సంగతి నీకు పూర్తిగా తెలీదు. ఓరి దౌర్భాగ్యుడా, సిస్టర్ అనే పదానికి అర్థం తెలుసా నీకు అన్నాడు పట్టాభి. ఏం మిస్టర్, నీకింట్లో అక్కలు చెల్లెళ్ళు లేరా అంది వ్యంగ్యంగా అరుణ. అక్కలు చెల్లెళ్ళు ఉన్నారు, కానీ నీలాంటి ప్రియురాలే లేదు అంటూ తన మాటలతో అరుణని గొప్ప దెబ్బతీశాను అనుకున్నాడు తివారీ. అయితే వాళ్లలోనే ఒకరిని ప్రియురాలుగా చేసుకోలేకపోయావా అని అరుణ అండంతో గొడవ చూస్తున్న పేషెంట్లు గొల్లుమని నవ్వారు. తివారికి తల తీసేసినట్లయింది. నీ పని రేపు చెప్తాను అంటూ మంచమెక్కి దుప్పట్లోకి దూరిపోయాడు. అది చూసి పేషెంట్లు మరోసారి పగలబడి నవ్వుకున్నారు. అరుణ పట్టాభి వైపు కృతజ్ఞతాపూర్వకంగా చూసింది. పట్టాభి అది గమనించకుండా తలదించుకుని తన బెడ్ వైపు వెళ్ళిపోయాడు. ఇంతకుముందు పట్టాభి విషయంలో తొందరపడి నోరు జారానే అని బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది అరుణ. ఏం జరుగుతుందో వింత చూడాలనుకున్న పేషెంట్లు నిరుత్సాహంగా నిద్రలోకి జారిపోయారు. పట్టాభి నిద్రలేవగానే తివారీ బెడ్ వైపు చూశాడు. అది ఖాళీగా ఉంది. ముఖం చెల్లక రాత్రికి రాత్రే వెళ్ళిపోయింటాడనుకుని తనలో తనే నవ్వుకున్నాడు. పట్టాభి పక్క బెడ్ మీద ముసలాయన ఆవేళే ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. కొబ్బరి చెట్టు నుండి జారిపడి కాళ్లు విరగ్గొట్టుకున్న కొత్త పేషెంటు ఆ స్థానాన్ని భర్తీ చేశాడు. పేరుకు మాత్రం ధర్మాసుపత్రి, ఇదేం ధర్మమో ఏంటో. కాలు విరిగిన పేషెంట్కి అమ్మమ్మో నాయనమ్మో వరసయ్యే ఒక ముసలావిడ వచ్చిన దగ్గర నుండి గొణుక్కోవడం చూసి ఏం జరిగింది బామ్మగారు అని పలకరించాడు పట్టాభి.
ఏముంది బాబు, రెక్కాడితేనే కాని డొక్కాడని మనుషులం. కష్టం చేసి కుటుంబమంతటికీ కాసిని గంజినీళ్లు పోసే కుర్రాడు కాలిరిగి మూలన పడ్డాడే అని కొండంత దుఃఖంతో ఇక్కడికొచ్చి పడ్డాం. ముందు మంచాలు ఖాళీ లేవన్నారు. పోన్లే బాబు, ఏదో మూల పడుకుంటామంటే అలా వీల్లేదన్నారు. ఒక యాభై రూపాయలు మావి కాదనుకునేసరికి లేదన్న మంచం వచ్చేసింది. ఈ కుర్రాడి కాలు నయమయ్యేసరికి ఇంకా ఎన్ని చదివింపులు చదివించాల్సి వస్తుందోనని భయంగా ఉంది అని చిత్రంగా చేతులు తిప్పుకుంటూ బామ్మగారు అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయారు. నైట్ డ్యూటీలోంచి రిలీజ్ అయి ఇంటికి వెళ్ళిపోతున్న అరుణ పట్టాభి పిలుపు విని పిలిచారా అంటూ అతని బెడ్ దగ్గరకొచ్చి స్టూల్ మీద కూర్చుంది. నాకు సరదాగా మాట్లాడడం అలవాటు. నా మాటలతో రాత్రి మీ మనసు నొప్పించినట్లున్నాను, క్షమించండి. పట్టాభి అలా సంజాయిషి ఇవ్వడంతో అరుణ చాలా నొచ్చుకుంది. చచ్చా, అలాంటిదేం లేదు. ఏదో ఆవేశంలో నేనే కంగారు పడ్డాను. మీరదేమీ మనసులో పెట్టుకోకండి అంటూ పట్టాభి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయింది. రాత్రంతా ఎంతో మదనపడిన పట్టాభికి ఇప్పుడు అరుణ మాటలు ఎంతో హాయినిచ్చాయి. అరుణ ఏదో పెడసరంగా మాట్లాడిందని తాను బాధపడ్డం, ఆ విషయమై తాను నిష్ఠూరంగా మాట్లాడడం, తనలా మాట్లాడినందుకు ఆవిడ నొచ్చుకుని సంజాయిషి ఇవ్వడం, ఆవిడ సంజాయిషితో మళ్ళీ తనలో కొత్త ఉత్సాహం రావడం, ఇదంతా తలచుకుంటే పట్టాభికి చాలా ఆశ్చర్యం అనిపించింది. తనకి తెలియకుండానే తాను అరుణ ఆకర్షణలో పడిపోవడం జరిగింది అనుకున్నాడు. అలా అనుకుంటున్నప్పుడు అతనికి తార గుర్తుకొచ్చింది. తన తల్లి మేరీ అత్తకిచ్చిన వాగ్దానం గుర్తుకొచ్చింది. బాధగా నిట్టూర్చాడు. డ్యూటీలో జాయిన్ అవ్వగానే అరుణ జనరల్ వార్డులోకొచ్చి పట్టాభి మంచం వైపు చూసింది. అది ఖాళీగా ఉంది. ఎక్కడికి వెళ్ళాడు చెప్పమా అని మనసులో అనుకుంటుండగా గార్డెన్లోంచి పట్టాభి దగ్గుతెరలు వినిపించాయి. అటువైపు నడిచింది. నండూరి వారి ఎంకిపాట్లా ఉంది వెన్నెల. పచ్చిక బయలు మీద కూర్చుని ఏదో ఆలోచిస్తున్న పట్టాభి అరుణ రాకను గుర్తించలేదు. చేతిలోని సిగరెట్టు వేళ్లను కాల్చడంతో ఆలోచనల్లోంచి బయటపడి సిగరెట్ పారేస్తూ పక్కకు తిరిగి చూశాడు. తనకు కాస్త దూరంలో పచ్చిక బయలు మీద కూర్చుని తన వైపే తదేకంగా చూస్తున్న అరుణం చూసి ఆశ్చర్యపోతూ, ఎంతసేపైంది మీరొచ్చి అన్నాడు. చాలాసేపైంది. ఏంటంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? మీ గురించే. అప్రయత్నంగా వచ్చేసిన ఆ మాటకు అరుణ ఏమనుకుంటుందో అని నాలిక కొరుక్కున్నాడు. నా గురించా అంది ఆశ్చర్యంగా. మీరు నన్ను అపార్థం చేసుకోనంటే ఒక విషయం చెబుతాను. పట్టాభి అలా అనగానే అరుణకి శ్రీహరి గుర్తొచ్చాడు. ఒకసారి పట్టాభి వైపు పరిశీలనగా చూసింది. చక్రాల్లాంటి అతని కళ్ళు నిర్మలమైన శాంతి కపోతాల్లా ఉన్నాయి. చచ్చ, ఇతను అటువంటి వాడు కాదు అనుకుని ఏంటో చెప్పండి అంది. ఇంతకుముందు మిమ్మల్ని ఎప్పుడూ ఎక్కడా చూడలేదు. హాస్పిటల్లో జాయిన్ అయిన రోజునే మిమ్మల్ని తొలిసారిగా చూశాను.
మిమ్మల్ని మొదటిసారి చూసినప్పుడే నాలో ఏదో గొప్ప స్పందన ప్రారంభమైంది. ఆ అనుభూతిని నేను మాటల్లో ఇమడ్చలేకపోతున్నాను. మిమ్మల్ని ఎప్పుడో ఎక్కడో చూసినట్లు, ఇంతకు ముందే మన మధ్య ఏదో బలీయమైన అనుబంధం ఉన్నట్లు, ఆ గతమంతా నేను మర్చిపోయినట్లు అనిపిస్తోంది. నిత్యం మీ గురించి ఆలోచన. మీరు నవ్వితే చాలు నాలో ఏదో చెప్పలేని ఆనందం. మీరు ముభావంగా ఉంటే ఆ రోజంతా నాకు నరకమే. అప్పుడప్పుడు అనుకుంటుంటాను, అసలు మీరెవరు? మీ గురించి నేనెందుకింత పిచ్చిగా ఆలోచిస్తున్నాను? నా ప్రశ్నకి సమాధానం లభించదు. మళ్ళీ ఆలోచన, తెగని ఆలోచన. అనారోగ్యం వలన నా నరాలు బలహీనమై మీ ఆకర్షణ మూలంగా ఏర్పడుతున్న భావ సంచలనమా ఇది అనిపిస్తోంది అంటూ చెప్పడం ఆపి సిగరెట్ ముట్టించుకున్నాడు. స్త్రీకి పురుషుడి హృదయాన్ని స్పందింపజేయడం కంటే గర్వకారణం మరొకటి ఉండదు. పట్టాభి మాటలు అరుణ మీద చాలా గట్టి ప్రభావం చూపాయి. ప్రేమగా పట్టాభి వైపు చూసింది. తన హృదయ సంచలనాన్ని అమాయకంగా బయటపెట్టిన పట్టాభి ముఖంలో నిర్మలమైన పసి హృదయం ప్రతిఫలించింది. మీకు పెళ్ళయిందా? అలా అంటున్నప్పుడు వీణ వాయించినట్లుండే అరుణ గొంతులో సిగ్గు రాగమై ధ్వనించింది. లేదు అన్నాడు పట్టాభి. అయితే ఇది ప్రేమ పైత్యం అన్నమాట అంటూ నవ్వుకుంది. అరుణ నవ్వులో పట్టాభి కూడా చోటు చేసుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడికొచ్చిన డాక్టర్ శ్రీహరికి ఒంటి మీద జిర్రులు పాకినట్లయింది వాళ్ళ నవ్వు. ఇదేమైనా హాస్పిటల్ అనుకుంటున్నారా, వ్యభిచార గృహం అనుకుంటున్నారా? శ్రీహరి మాటలకు దెబ్బతిన్న పక్షిలా గిలగిల్లాడింది అరుణ మనసు. అప్పటి వరకు నవ్వుతున్న అరుణ ముఖంలో రంగులు మారడం గమనించి పట్టాభి చాలా బాధపడ్డాడు. డాక్టర్, కాస్త సభ్యతగా మాట్లాడడం నేర్చుకోండి. అలాగే, ఈసారి ఖాళీ అయినప్పుడల్లా నీ దగ్గరికి ట్యూషన్కి వస్తుంటాను అని విసవిసలాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శ్రీహరి. అరుణ కళ్ళ నుండి జారిపడిన నీటిబొట్లు ఆ వెన్నెట్లో తళుక్కుమన్నాయి. అరుణని ఆ పరిస్థితుల్లో చూసి పట్టాభి హృదయం కలుక్కుమంది. వంట చేయడం పూర్తయింది. స్నానం చేసి బట్టలు మార్చుకునేసరికి కడుపులో ఆకలి కరకరలాడుతోంది. కానీ భోజనం చెయ్యాలనిపించలేదు అరుణకి. కాస్త మజ్జిగ తాగి మడత కుర్చీలో జారిగిలబడింది. పక్కింటి రేడియోలో నుంచి సైగల్ గొంతులో విషాదం హృదయాన్ని పిండుతోంది. జానెడు పొట్టలో పూటకి పిడికెడు మెతుకుల కోసం దినదిన గండం నూరేళ్ల ఆయుష్ లాంటి ఉద్యోగం. వండుకోవడం, తినడం, పడుకోవడం, క్రమం తప్పని కార్యక్రమం, గానుగెద్ది లాంటి జీవితం. ఎందుకోసం? ఎవరి కోసం? తాను మొదట్నుంచి దురదృష్టవంతురాలే. ఊహ తెలిసిన దగ్గర నుంచి వేటకుక్కలా తరిమి తరిమి వెంటాడిన ఒంటరితనం నుండి పారిపోవాలనే ప్రయత్నంలోనే జారిపోయిన ఇరవై రెండు సంవత్సరాల సుదీర్ఘ కాలంలో నేడు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏముంది తన జీవితంలో ఇది జరిగింది అని చెప్పుకోవడానికి? గతాన్ని తవ్వుకుంటే ఎక్కడో జ్ఞాపకాల పొరల అట్టడుగున లీలగా అస్పష్టంగా మిణుకు మిణుకుమనే తండ్రి రూపం తప్పించి తండ్రి ప్రేమ ఎలా ఉంటుందో తాను ఎరుగదు. తల్లి ప్రేమామృత జల్లుల్లో తడిసి పునీతం కావలసిన బాల్యం విద్యాభ్యాసం పేరుతో గురుకులానికి అంకితమైపోయింది. స్కూలు ఫీజులు, హాస్టల్ ఫీజులు కట్టడానికి ఎప్పుడో నెలకి ఒక సెలవు రోజున తల్లి దర్శనం. మనసులోనే గూడు కట్టుకుపోయిన మహోన్నతమైన తన ప్రేమను మినహాయించుకుంటే భౌతికంగా తల్లితో తనకున్న పదహారేళ్ల అనుబంధం అదే.
క్షణికమైన ఆవేశంలో తరతరాల పురుషాధిక్యపు అహంకారాన్ని ధిక్కరించి ప్రశ్నించిన తప్పుకి జీవితాన్ని మోడు చేసుకున్న తల్లి గుర్తుకు రావడంతో అరుణ కళ్ళు చెమ్మగిల్లాయి. మనసు వికలమైపోయింది. కుర్చీలోంచి లేచి పుస్తకాల షెల్ఫ్ దగ్గరికి వెళ్ళి తన జీవితంలో అదే ఆఖరి సంవత్సరమని తెలియక ఎన్నో ఆశలు కలలు కాగితాల్లో నింపుకున్న తల్లి ఆఖరి డైరీ షెల్ఫ్లోంచి తీసి మంచం మీద వాలిపోయింది. ఆ డైరీలో ముత్యాల వంటి దస్తూరిలో తల్లి రూపం కనిపిస్తుంది. ఆ కాగితాల్లో ఉన్న ప్రతి అక్షరం వెనక తన తల్లి హృదయం కనిపిస్తుంది. అందుకే యాంత్రికమైన జీవితంతోనూ ఒంటరితనంతోనూ విసిగెత్తిపోయే అరుణ హృదయాన్ని సేద తీరుస్తుందా డైరీ. అరుణ కళ్ళు డైరీలో ఉన్న అక్షరాల వెంట పరిగెడుతున్నాయి. డైరీ చదువుతూనే నిద్రలోకి జారిపోయింది. మళ్లీ మెలకు వచ్చేసరికి సాయంత్రం ఐదు గంటలయింది. ఆ వేళ ఆదివారం. మొహం కడుక్కుని రెండు మెతుకులు తిని చర్చికి బయలుదేరింది రాబర్ట్ని కలుసుకోవడం కోసం. ఆ సాయంకాలపు నీరెండలో సిలువదారి ఆలయం రెక్కలిప్పుకున్న శాంతి కపోతంలా ఉంది. చర్చి ఎదురుగా ఉన్న తోటలో పచ్చిక బయలు మీద కూర్చుని ప్రభు ధ్యానంలో ఉన్న ఫాదర్ రాబర్ట్ పరలోకం నుండి ప్రభువు పంపిన దేవదూతలా ఉన్నాడు. అంకుల్, అరుణ పిలుపుతో ఈ లోకంలోకొచ్చిన రాబర్ట్, రామ్మా రా, ఇలా కూర్చో అంటూ అరుణని సాదరంగా ఆహ్వానించాడు. అంకుల్, నువ్వు నాకు సహాయం చెయ్యాలి. ఏంటో చెప్పమ్మా. జోసెఫ్ ట్యూటోరియల్ కాలేజీలో ఒక ఇంగ్లీష్ లెక్చరర్ కావాలని పేపర్లో అడ్వర్టైజ్మెంట్ చూశాను. అవునమ్మా, ఆ మధ్య జోసెఫ్ నాతో కూడా చెప్పాడు. మేనేజ్మెంట్కి నా క్వాలిఫికేషన్స్ తృప్తినిస్తే ఆ ఉద్యోగం నాకు వచ్చేటట్లు సహకరించాలి మీరు. మరి నువ్వు ఇప్పుడు చేస్తున్న ఉద్యోగమో? అరుణ వైపు ఆశ్చర్యంగా చూశాడు రాబర్ట్. ఇన్నాళ్లుగా తన ఉద్యోగంలో ఎదుర్కొంటున్న అవమానాన్ని గాని మానసిక క్షోభను గాని ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా రాబర్ట్కి చెప్పలేదు అరుణ. చెప్పి ఆయన మనసు పాడు చేయడం ఇష్టం లేక. కానీ ఇప్పుడు చెప్పక తప్పింది కాదు. అరుణ ఉద్యోగానుభవాలు విని చాలా బాధపడ్డాడు. దురదృష్టవంతురాలివి, మీ అమ్మే కాని బ్రతుకుంటే నీ భవిష్యత్తు మరో రకంగా ఉండుండును. సరే, అయిందేదో అయింది. మానసికంగా ఇంత క్షోభ అనుభవిస్తూ కూడా ఇన్నాళ్ళు నాతో చెప్పకుండా ఎలా ఉండగలిగావమ్మా? మగవాడివి కాబట్టి కొండంత దుఃఖాన్ని గుండెల్లో దాచుకుని మళ్ళీ మనిషిలా తిరగలుగుతున్నావు. మళ్ళీ నా గొడవతో నీ మనసు మరింత పాడు చేయడం ఇష్టం లేక చెప్పలేదంకుల్. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఈ జన్మలో నాకింత దారుణమైన శిక్ష విధించాడు ప్రభు. అలా అంటున్నప్పుడు రాబర్ట్ కళ్ల నుండి రెండు కన్నీటి బొట్లు జలజల రాలిపడ్డాయి. గొడ్లు కాచుకునే కుటుంబంలో పుట్టి స్వయం కృషితో చదువుకుని అతి కష్టం మీద ఉన్నత స్థితికి చేరుకున్న ప్రజ్ఞావంతుడు రాబర్ట్. తన కులమంటే ఉన్నత కులంలో పుట్టి ఆర్థికంగా తనకంటే ఎంతో ఉన్నత స్థితిలో ఉంటూ తన ప్రేమ కోసం సర్వాన్ని త్యాగం చేసి తన గుడిసెకు నడిచొచ్చిన భార్యను చూసుకుని లోకంలో తనకంటే గొప్ప అదృష్టవంతుడు మరొకరుండరని మురిసిపోయాడు. ప్రాణ సమానంగా ప్రేమించిన భార్య తొలి కాన్పులో ఒక మగబిడ్డను మిగిల్చి ఈ లోకం నుండి శాశ్వతంగా నిష్క్రమించడంతో తన ప్రేమకు చిహ్నంగా గత పాతికేళ్ల నుండి ప్రభు ధ్యానంలో తనను తాను సిలువ వేసుకున్నాడు రాబర్ట్.
పాతికేళ్ల క్రితం తను కేవలం తన భార్యను మాత్రమే పోగొట్టుకున్నాడు. కానీ ఈ పాతికేళ్లుగా తను ఏ బిడ్డలో అయితే తన భార్యను చూసుకుని బ్రతుకుతున్నాడో ఆ బిడ్డ అకాల మృత్యువుకి ఎరకావడంతో భార్య బిడ్డ కూడా ఒకేసారి తనకి అన్యాయం చేసి పోయినట్లు అనిపించింది అతనికి. ప్రేమకి సంకేతంలా మనిషిలోని దైవత్వానికి ప్రతీకగా కనిపించే రాబర్ట్ కళ్ళల్లో నీళ్లు చూసి అరుణ స్త్రీ హృదయం బాధతో విలవిల్లాడింది. మరిచిపోతున్న గతాన్ని కెలికి మళ్ళీ నీ మనసు వికలం చేశాను, నన్ను క్షమించు అంకుల్. చచ్చా, అదేమీ లేదమ్మా. అయినా నువ్వు నా బిడ్డ చచ్చిపోయాడనుకుంటున్నావు కదూ? లేదమ్మా, లేదు, వాడు చచ్చిపోలేదు. అదిగో అటు చూడు, ఆ ప్రభు ఆయనే వాణ్ణి తన దగ్గరికి తీసుకుపోయాడు. మరి ఆయన ఎక్కడున్నాడో తెలుసా నీకు? ఇదిగో ఇక్కడ నా హృదయంలో. మీ ఆంటీ పోయిన రోజునే ఆయన్ని నా హృదయంలో సిలువ వేశానమ్మా. అయినా ఆ జ్ఞాపకాల్లోంచి బయటపడలేక ఈ వెధవ కళ్ళు అప్పుడప్పుడు నీళ్లు కారుస్తుంటాయి అంటూ జేబురుమాలతో కళ్ళు ఒత్తుకుంటుంటే ఆ పరిస్థితుల్లో ఆయన్ని చూడలేక మరో క్షణం అక్కడ ఉండలేక వెళ్ళొస్తానంకుల్ అంటూ అక్కడి నుంచి లేచి వెనక్కి తిరిగింది. ఉద్యోగానికి రాజీనామా ఇచ్చేస్తున్నాను. అరుణ మాటలకు ఉలిక్కి పడ్డాడు పట్టాభి. ఏం? ఈ వారం రోజుల నుండి ఇక్కడ జరుగుతున్నదంతా మీరు కళ్ళారా చూస్తూనే ఉన్నారు. కత్తి మీద సాము లాంటి ఉద్యోగం, ఏ క్షణాన ఏం జరుగుతుందో చెప్పలేం. అలాగని ఉద్యోగం మానుకుంటారా? మరేం చేయమంటారు? మానేసి ఏం చేస్తారు? జోసెఫ్ ట్యూటోరియల్ కాలేజీలో ఒక లెక్చరర్ పోస్టు ఖాళీగా ఉందని తెలిసింది. అందులో ట్రై చేస్తాను. అక్కడ కూడా ఇటువంటి పరిస్థితులే ఎదురైతే? ఏం సమాధానం చెప్పాలో పాలు పోలేదు అరుణకి. సముద్రంలో దిగిన తర్వాత మంచినీళ్లు ఏ మూల దొరుకుతాయా అని వెతకడం వెర్రితనమే అవుతుంది. ఇది పురుషాధిక్యత ప్రపంచం. మీరు ఏ మూలకు వెళ్ళినా ఇదే సంఘం, ఇదే మనుషులు. ఈ రోజుల్లో ఆడపిల్లలకి కావాల్సింది భద్రతనిచ్చే ప్రదేశం కాదు, భద్రత కల్పించుకునే ఆత్మవిశ్వాసం. అది మీలో లేనినాడు ఎక్కడికి వెళ్ళినా ఇవే పరిస్థితులు మిమ్మల్ని నీడలా వెంటాడతాయి. నిజంగా మీ మీద మీకు విశ్వాసం ఉంటే మీరిక్కడి నుండి పిరికిదానికి మళ్ళీ పారిపోవాల్సిన అవసరం లేదు. ఆలోచిస్తే అవును నిజమే అనిపించాయి పట్టాభి మాటలు. ముసలి పీనుగులా సలహాలిస్తున్నందుకు మీరు మరోలా భావించకపోయినట్లయితే నాదొక చిన్న మాట. ఏంటన్నట్లు చూసింది అరుణ. పంటకొచ్చిన చేలు కంచె లేకపోతే పశువులకి, వయసొచ్చిన ఆడపిల్ల తాళి లేకపోతే లోకానికి లోకువంటారు. మీ కాళ్ల మీద మీరు నిలబడి స్వతంత్రంగా జీవిస్తున్నారు. మీకు నచ్చిన వ్యక్తిని ఎన్నుకుని వివాహం చేసుకుంటే మీకిన్ని ఇబ్బందులు ఉండవు కదా. నర్సులంటే చిన్నచూపు చూసే దౌర్భాగ్యపు లోకంలో లోకం మెచ్చే సాంప్రదాయాలన్నీ ధిక్కరించి భ్రష్టుపడిన కుటుంబం నుంచి వచ్చిన నన్ను చేసుకోవడానికి ఎవరొస్తారండి ముందుకు? అంటే నర్సులందరూ అవివాహితులుగానే ఉండిపోతున్నారనా మీ ఉద్దేశం? అలాగని కాదు. సంస్కృతి పేరుతో జీవితాన్ని కలుషితం చేస్తున్న సంఘ దౌష్ట్యం, నా కుటుంబ చరిత్ర మీద చల్లిన బురద వల్ల ఈ సభ్య సమాజం నన్ను ఇల్లాలిగా అంగీకరించదు. నాకు అర్థం కాలేదు. మీకు అభ్యంతరం లేకపోతే వివరంగా చెప్పండి.